karimnagar గత పదేండ్ల నుండి స్వదేశీ మేళాను నిర్వహించుకోవడం జరుగుతుందని, తద్వారా చిన్న చిన్న వ్యాపారులకు వివిధ వృత్తులలో అందరూ ముందుకు వెళ్తూ లక్ష్యాన్ని సాధించుకునేందుకు ఈ మేళాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. karimnagarలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో స్వదేశీ మేళా నిర్వాహకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో పాల్గొని ఆర్థిక స్వావలంబన సాధించాలని కోరారు. అనంతరం పలువురు మాట్లాడారు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. స్వదేశీ జాగరణ్ మంచ్ తరఫున, తెలంగాణ యూనిట్ తరఫున మరియు karimnagar యూనిట్ తరఫున మీ అందరికీ నమస్సుమాంజలు, వందనాలు. karimnagarలో రెండు వేల మూడు నుంచి రెండు వేల పది సంవత్సరం వరకు ఒక ఏడు సంవత్సరాలు కంటిన్యూస్గా మనం స్వదేశీ మేళాలు karimnagar నడిబొడ్డులో ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్లో అప్పుడు జరుపుకున్నాము. అది చాలా ప్రత్యేకంగా జరిగినటువంటి మేళాలు అన్ని చోట్ల కూడా బాగా జరిగినాయి. తర్వాత వచ్చినటువంటి ఉద్యమం తర్వాత గ్యాప్ వచ్చి మళ్ళీ ఇప్పుడు మనం జరుపుకుంటున్నాం ఈ మేళాను. ఈ స్వదేశీ మేళా యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, Swadeshi Jagran Manch all India organisation, pan India organisation ఇది. ఈ సంస్థ ద్వారా దాదాపు ఆరు వందల పై చిలుకు జిల్లాల్లో స్వదేశీ జాగరణ్ మంచ్ నెలకొల్పబడి ఉంది. దీని ద్వారా చిన్న చిన్నటువంటి పరిశ్రమలు, చిన్న చిన్న వ్యాపారస్తులకు అక్కడ ఉండేటువంటి సృజనాత్మకతని, అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు ఏదైతే చిన్న చిన్న వ్యాపారాలకు బ్రాండింగ్ లేకపోతే అన్బ్రాండెడ్ వారికి దోహదం కల్పించాలి, చేయూతనివ్వాలి, హ్యాండ్ హోల్డింగ్ చేయాలనేటువంటి ఆలోచనతో వికసిత్ భారత్కి మనం అందుకోవాలంటే, ప్రపంచంలో భారతదేశం విశ్వగురువుగా కావాలంటే వ్యాపారం అనేది కానివ్వండి, వృత్తి అనేది కానివ్వండి, ప్రతి చోట కూడా అందరూ డెవలప్ అయితేనే అది ముందుకెళ్తుంది. ఆ యొక్క దృష్ట్యా కూడా ఏంటంటే ఈ స్వదేశీ మేళాలు జరపడం వల్ల ఎవరికైతే మార్కెట్ లేదో వాళ్ళందరూ కూడా ఆ ఐదు రోజులు ఆరు రోజులు కార్యక్రమంలో వాళ్ళు అన్ని ప్రదర్శన చేయడం వల్ల ఒక లక్ష లక్ష పైనటువంటి జనం అక్కడ ఉన్న నగర ప్రజలు దాన్ని సందర్శించడం వల్ల వాళ్ళకు టాక్ వస్తుంది. మౌత్ టు మౌత్ వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంటు, పబ్లిసిటీ వచ్చి వాళ్ళ యొక్క వస్తువులు కూడా అమ్మకానికి ఏర్పడతాయి, అమ్మకానికి అందుబాటులో ఉంటాయి. దాని ద్వారా ఆ చిన్న చిన్న ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు పైకి వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అలాగే ఆటోమేటిక్గా ఆర్థిక స్వావలంబన దిశగా మనం ముందుకెళ్తుంటాము. అందులో భాగంగా గత సంవత్సరము అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు ఫైవ్ డేస్ మనం హైదరాబాదులో మన క్యాపిటల్ సిటీలో స్వదేశీ మేళాన్ని జరుపుకున్నాము. పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో దాదాపు ఒక లక్ష నలభై మూడు వేల మంది పైగా అది సందర్శించి చాలా దిగ్విజయంగా మనం దానికి ముందుకు తీసుకెళ్ళాము. అందులో కూడా దాదాపు మూడు వందల పైచిలుకు స్టాల్స్ ఏర్పరచుకున్నాము. తర్వాత దా అందులో ఒక మూడు వేల పైచిలుకు మెంబర్స్కి three thousand five hundred and odd మెంబర్స్కి ఒక ఉద్యోగ కల్పన చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇక్కడ గ్యాప్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ మనం చేసుకుంటున్నాము. మన karimnagarలో రెండు వందల పదహారు పైన స్టాల్స్ని ఏర్పాటు చేసుకొని వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులను ప్రదర్శనకు పెట్టి ఇన్నోవేషన్స్ ఉన్నాయి, సృజనాత్మకతతో ఏవైతే డెవలప్ చేశారో ఈవెన్ సెన్సార్స్, ఎలక్ట్రానిక్స్ సంబంధించి కూడా గూడ్స్ కొని పెట్టారు. వీవర్స్ వచ్చినారు, చేనేత వ్యాపారస్తులు వచ్చారు. ఖాదీ ఎక్కడైతే మీరు బయట అన్నీ తెలుసు మనకు కూడా, karimnagar జిల్లాలో మెట్పల్లి ఖాదీ, వావిలాల ఖాదీ, అవే కాకుండా మిగతా ఖాదీ ఉన్నటువంటి సొసైటీస్ ఉన్నాయి, ఎఫ్పిఓస్ ఉన్నాయి. వాళ్ళందరి సహకారిత కూడా మనకు ముఖ్యమైన ఉద్దేశము. సనాతన స్వదేశీ స్వావలంబన దిశగా మనం ముందుకెళ్తున్నాం. ఈ యొక్క విషయం లోపల ఏదైతే ఉందో మీ అందరి సహకారం కూడా, ప్రజలందరి సహకారంతో, మీ అందరి సహకారంతో ఈ స్వదేశీ యొక్క మేళాలను మనం దిగ్విజయం చేసుకున్నట్టయితే రాబోయేటువంటి రోజుల్లో కూడా తప్పకుండా మనందరం కూడా ఆర్థికంగా అభివృద్ధికి దోహదపడతాం. ముఖ్యంగా ఈ యొక్క మేళా జరుపుకున్నప్పుడు మరి అందరూ రావాలి కాబట్టి సాంస్కృతిక ప్రదర్శనలు కూడా ఉంటాయి, కల్చరల్ ఈవెంట్స్. ప్రతిరోజు సాయంత్రము ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు మూడు గంటల సమయం తీసుకొని పది నుంచి పన్నెండు ఈవెంట్స్ని మనం పర్ఫామ్ చేస్తాం. అందులో విద్యార్థి విద్యార్థినులు వివిధ కళాశాలలు, వివిధ స్కూల్స్, పాఠశాల నుంచి, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల నుంచి అందరినీ కూడా మనం ఇన్వైట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళకి మనం నెంబర్స్ ఇచ్చేసి అలాట్మెంట్, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా తీసుకుంటాము. వాళ్ళందరినీ కూడా ఒక రకంగా వాళ్ళ యొక్క మానసిక వికాసానికి కూడా ఇది తోడ్పడుతుంది. కల్చరల్ ఈవెంట్స్ భాగంగా ఉదయం పూట ప్రతిరోజు పది నుంచి ఒంటి గంట వరకు ఒక మూడు గంటల సమయాన్ని ఏదైతే ఉందో కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్ కానివ్వండి, engineering colleges, junior college students కూడా వారికి సరిపోయేటటువంటి కాలాంశాన్ని మనం నిర్ణయించుకున్నాం. డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు అని చెప్పేసి మీరందరూ వినే ఉంటారు, అందరికీ తెలుసు కూడా. వారు ఒక రినౌండ్ సైంటిస్ట్, వారు వారు రిటైర్డ్ డిఆర్డిఓ చీఫ్. వారిని మనం రేపు ఇన్వైట్ చేస్తున్నాము. రేపు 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 చేసేటువంటి వర్క్షాప్లో వారు ముఖ్య అతిథిగా వస్తున్నారు మనకి. సో వారి ద్వారా ఏంటంటే ఈ సైన్స్ ఏదైతే ఉందో డిఆర్డిఓ డిఆర్డిఓ విషయాలు కూడా అందరికి కూడా యూత్కి అందుబాటులో తీసుకొస్తున్నాము. అలాగే సోలార్ విషయంలో కూడా ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాల యొక్క విషయాన్ని కూడా అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ఇంద్రసేన్ రెడ్డి గారు అని చెప్పేసి మన హైదరాబాద్ నుంచి వారు కూడా రేపు ఒక సెషన్ తీసుకుంటున్నారు. ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద, ఒక్కొక్క సెగ్మెంట్ మీద ఎక్కడైతే మనకు అవకాశం ఉంటుంది, ఎక్కడైతే మనం చేయూతని ఇవ్వగలుగుతామో, so we are nothing but we are working like a catalyst or a bridging gap between the two segments, two sectors. So వీళ్ళని వాళ్ళని కలిపే ప్రయత్నం చేయడము, ఆర్థిక అభివృద్ధికి తోడ్పడము, మన సంస్కృతిని కూడా నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా అన్ని కార్యక్రమాలు చేసుకోవడము. తర్వాత మనకు సంబంధించినటువంటి ఆటలు ఉన్నాయి, కబడ్డీ, ఖోఖో అట్లాంటివి కూడా రెగ్యులర్గా ఫిట్నెస్ అవసరం ఉంటుంది. ఫిట్నెస్ అనేది చాలా అవసరము. ఆరోగ్యం ఆరోగ్యకరమైనటువంటి సమాజం మనకు అందుబాటులో ఉండాలి. ఆ సమాజం కొరకు, ఆ వ్యక్తుల కొరకు మనందరం కష్టపడుతున్నాము. మనందరం ఒకటే ఆలోచనతో ఉన్నాము. కాకపోతే డిఫరెంట్ సెక్టార్స్లో, డిఫరెంట్ మనం ఆ పోర్ట్ఫోలియో మీద పనిచేస్తున్నాము. కాబట్టి karimnagar ప్రజలందరికీ కూడా, ఉమ్మడి karimnagar ప్రజలందరికీ కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ మేళా ఏదైతుందో ఒక నూట ఎనిమిది మంది కమిటీ మెంబర్స్ అంతా టీం మెంబర్స్ కష్టపడి చేస్తున్నాము. ఈరోజు మే మీ ముందు నేను ఒక్కరే మాట్లాడుతున్నాను, కానీ నా వెనకాల నాతో పాటుగా నూట ఎనిమిది మంది దాకా దాదాపు కమిటీ మెంబర్స్ ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కమిట్మెంట్తో పనిచేస్తున్నాము. ఒక నిస్వార్థమైనటువంటి ఇది ఒక సమాజ సేవనే భావించి మేము ముందుకెళ్తున్నాము. అందరూ కూడా ఈ యొక్క సందర్శన ఏదైతుందో ఈ యొక్క మేళాని సందర్శించి మీ అందరూ కూడా మా యొక్క కమిటీకి ఆశీస్సులు అందజేయాలని పట్టణ ప్రజలు, తర్వాత ఉమ్మడి karimnagar జిల్లా ప్రజలందరూ కూడా వీలైనంత వీలైనంత మంది ఎవరైనా కానివ్వండి దయచేసి సందర్శించి మాకు సహకారాన్ని, తర్వాత మీ యొక్క ఆలోచన కూడా మాతో షేర్ చేసుకోవాలని పర్టికులర్గా మీ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను అందరికీ మనవి చేస్తున్నాను. మీ సహకారం మాకు అందించండి. రాబోయే రోజుల్లో ఇంకా దిగ్విజయంగా చేయడానికి మీరు కూడా మాతో భాగస్వామ్యాన్ని పంచుకొని ముందుకెళ్లాల్సింది కోరుతూ, స్వదేశీ జాగరణ మంచ్ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు స్వదేశీ జాగరణ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much. ఇంకొక విషయాన్ని మీ ముందుస్తాను. ఈరోజు మేము జరుపుకున్నటువంటి ఉద్యోగ మహోత్సవ కార్యక్రమం ఏదైతే ఉందో దాదాపుగా ఐదు వేల ఐదు వేల నాలుగు వందల అరవై రిజిస్ట్రేషన్ చేసుకుంటే నూట మూడు కంపెనీస్ అందులో పాల్గొన్నాయి. ఉదయం పదకొండు ఆ ప్రాంతంలో మనం స్టార్ట్ చేసాము. సాయంత్రము ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్కి అట్లా అయిపోయింది అది. దాంట్లో seven forty six members select అయ్యారు. వాళ్ళకి షా కంప్లీట్గా అన్నట్టు ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక వెయ్యి రెండు వందల నలభై ఆరు మందికి ఆఫర్ లెటర్స్ అయితే షార్ట్ లిస్ట్ చేశాము. అది టైం తీసుకుంటుంది, బట్ ఓవరాల్గా అది దిగ్విజయంగా మేము పూర్తి చేసుకున్నామని మేము అనుకుంటున్నాము. సో రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మేళాలు కూడా చేస్తూ ఉద్యోగ మహోత్సవ కార్యక్రమాలు కూడా మనం ముందుకు చేసుకోవాలని, మీ సహకారం అందించాలని, ప్రజలందరూ కూడా సందర్శించాలని మరొకసారి మనవి చేసుకుంటూ మా అందరి తరఫున మీ అందరి సహకారం మాకు అందించాలని, అలాగే vemulawada దేవస్థానాన్ని మనం కోరుకున్న వెంటనే వాళ్ళ యొక్క దేవస్థానం యొక్క రథాన్ని కూడా మన ప్రదర్శనకి ఉంచడం జరిగింది. సో పట్టణ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా మేళాను చూస్తూ మేళాను సందర్శించిన తర్వాత చూసిన తర్వాత ముందుగా ముందుగా వీలైతే ఆ దేవ దేవుణ్ణి దేవదేవుని దర్శించుకొని మేళాన్ని చూడాల్సిందిగా మనవి చేస్తూ, ఆవు దూడ కూడా అందులో ప్రత్యేకంగా మనం ప్రొజెక్ట్ చేస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ మనకు ఉండేటువంటి సెల్ఫీ పాయింట్స్ కూడా ప్రతి ఒక్కటి ఉపయోగపడేటువంటి విధానంలోనే మనం ఆలోచించాము. ముఖ్యంగా మేము ప్రయత్నం చేసినటువంటి భాగంలో karimnagar నగరాన్ని, karimnagar పట్టణాన్ని, మన సిటీని, మనముండే సిటీని వాతావరణము గాలి అంతా కూడా ఏదైతుందో కల్మషం అంటే కల్తీ లేని గాలి అంటే ప్యూర్ ఆక్సిజన్ మనకు కావాలి. ఆక్సిజన్ చాలా అవసరం ఉంటుంది. కరోనా సమయంలో చూసే ఉన్నాం మనము. కాబట్టి వాతావరణం మంచిగుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే జీవితాలు బాగుంటాయి అనే ఉద్దేశంలో ప్లాస్టిక్ అనేది లేకుండా ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ కూడా ప్లాస్టిక్ అనేది రాకుండా ప్రయత్నం చేసేటువంటి భాగంగా కష్టపడుతున్నాము. సక్సెస్ రేట్ అనేది అందరూ చేస్తే సక్సెస్ అవుతుంది. ఇది ఒకటి కొద్దిగా గమనించాలి. మనందరం కూడా ముందుకు కలిసి అడుగేద్దామని నిన్న మొన్న టూ డేస్ కూడా మేము సైకిల్ ర్యాలీ ఒకటి చేసాము, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాంతోపాటుగా మ్యారథాన్ ఫైవ్ కే రన్ ఒకటి చేసాము. ఫైవ్ కే రన్లో దాదాపుగా పద్నాలుగు వందల పైన స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు. అది కూడా చాలా దిగ్విజయంగా చేసుకున్నాము. ఏది చేసినా కానీ ఏది చేసినప్పటికీ కూడా అందరి సహకారం ఉంటేనే అవుతుంది, ఏ ఒక్కరి ఆలోచన కాదు. ఆలోచన ఎవరిదైనప్పటికీ అందరు కలిసినే మనం చేయగలుగుతాము. అలాగే కబడ్డీ టీమ్స్ కూడా కబడ్డీ టీమ్స్ కూడా మనం మొన్న నిన్న ఏర్పాటు చేసుకొని అందులో కూడా మనం అంటే పోటీలు నిర్వహించాము. సో ఈ అవకాశం ఈ అవకాశం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై స్వదేశీ, జై జై స్వదేశీ, జై స్వదేశీ, జై స్వదేశీ.
तो अभी कितने स्टेट से आए यहाँ पर स्टॉल लगाने के लिए?
अभी सब तेलंगाना, आंध्रा, कर्नाटक से आए सब।
కాబట్టి పుర ప్రజలందరూ కూడా ఆ సైన్స్ ఫేర్ను కూడా సందర్శించాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సమస్త ప్రజలందరికీ మీడియా మిత్రులకు విన్నపం, వారికి ఈ సమాచారాన్ని తెలియజేస్తూ అందరికీ సమాచారం తెలియజేసి జనాలందరికీ ఇక్కడ వచ్చేటట్టు చేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తానని ఆశిస్తూ ఇంతటితో ఈ పత్రికా సమావేశం ముగిసింది. ధన్యవాదాలు.